నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి నేనే నువ్వా ఈ నేనేమాడు ఇంటికి లేట్గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మామూలే కదమ్మా సరే గాని అల్లుడికి చాప దిన్న తీసుకురా తీసుకురా గుడ్ నైట్ మా గుడ్ నైట్ అల్లుడు సారీ అడటం మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా తిరిగి తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తినడానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలున్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు అలాగే అల్లుడు వెళ్ళి తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళల్లు అవును నువ్వేం సాధించావని రాత్రి నువ్వు లేట్ గా ఇంటికి వెళ్తావు వాళ్ళు నేను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజులు వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులేదు పెట్టే రా ఇదిగో ఆహా గోల్డ్ ఫ్లెక్ కింగ్స్ ఏమో అయిందాపి గుడ్ నైట్ గుడ్ నైట్ నేను సీరియల్ చూస్తున్నప్పుడు నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్లీ రాదు ఓ పది నిమిషాలు ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లు చంపేస్తుంది చాలా టచ్ ఉంది కదండి అబ్బా కారమే ఏటి బాబు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మెక్కండి ఈయన ఒకడు హేమా హేమ రండి నాన్న మామగారు ఒక కప్పు కాఫీ పట్టరాల్లుడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే నేను అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా మీడెక్కారున్నారేంటి అని నేను ఏంట్రా చిన్నంతరం పెద్ద ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నూరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముండి చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది అగ్గిపెట్టి ఉందా అగ్గిపెట్టి ఉందా ఎంతకన్నా నోడుతూ అడగచ్చు కదరా ఇలా వరసగా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కు కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కులే అడుగుతావా ఏత్తావాని అగ్గిపెట్టలేదు ఎవరికీ తల వంచకు టైం టైం ఎంతైందని నోటితో అడగచ్చగా చెయ్యి చూపించి అడగాల కెళ్ళాలంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా కొనికి చిత్తంద్ర బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు పెరిగితే ఆట అదిపద్దు కదా హెక్టే అల్లుడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుద్దు మావా అంతలో గ్రెడ్ అంతే అంతే నువ్వు విడి నా బీరువాళ రెండు బాటిల్స్ ఉన్నాయి పటక్ అది మామ అంటే బాత్రూమ్ కెళ్ నిన్ను నమ్మలేను రై ను తాగి తాగుతావు బాడి చస్తే నమ్మడి ఇప్పుడు తాగు రే ఎందుకురా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చాలా అవమానం అందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి యథలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది ఇది వచ్చే జూలి వీళ్ళని చూసి తాబూతులని ముద్రేకి జూలి పైకి చెడ్డ వాళ్ళగా నిజానికి వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళని మార్చగలనే నమ్ముకో నాకు ఉంది డ్రింకింగ్ ఇస్ ఇన్జ్యూరియస్ టు హెల్త్ ఎనిసారి చెప్పు నా వీళ్ళ నా మాట వినరు కానీ నేను చూసావు చూసేవ్ జూలి మంచి చెప్తే వీళ్ళకి కెక్టో లేదు అంతే నడిచింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి సాగావ్ నీ చూస్తేనే తెలుస్తుంది నువ్వు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అదే కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మావి కూడా మందు తాగుడు ఎలా రేపు చూడు ఇదేంటలుడు ఉన్నట్టుని ఇలా మారిపోయావేంటరా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా అలాంటిది ఏకంగా మానేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికెప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాల వేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మోసం ముట్టరు ఏంటి వేళాకోళంగా ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారెవరైనా మందు తాగరు మోసం ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా పాతిగా మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దాం లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదాను అంతే అసలు ఏంటి స్వామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దవ్వుకుంటున్నారు మీరు ఎందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమైనా మీ ఫ్యామిలీ మెంబర్నా నేను అన్నది ఏంటంటే అరిపోయింది రికార్డ్ లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ర మెరైట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్యా అంతా నీ దయ ఏమిటండి మీరు రెండో వాడు శబరిమలే వెళ్ళాడా పర్వాలేదే చూడండి మీకు ఒక విషయం చెబుతాను ఏమి అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక్క ఎకలు పక్క పక్కలు బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈ మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం జరగకముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసుకు ఫోన్ చేసి చెప్పేస్తాడు అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వరుల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి అప్పండ్రా ఇంకా కన్ఫర్మ్ కాలేదు జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాలి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా అన్నం నీకు నచ్చుతుంది చూద్దా చూడు రే అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు ఓకే െ പള്ളി കൂടു കൂടാ കാഫി ഉമ്മ పెళ్ కొడుకు అన్నయ్య కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం చెప్పారే గారు పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రెసిడెంట్ చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లనవడిస్తాడండి తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు చిన్నోడు నాకు తెలియదురా మీ అన్నయ్య చెప్పలేదు పెళ్లి పేరయ్య చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవాణ్ణి కాదు పోతే పోయింది వెదవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడితేలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది ఐశ్వర్య టీ దిష్టి ఐశ్వర్యాకి నేను తగనంటే నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడు కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కంటే మరెండో వాడి చచ్చాడి చెప్పి ఈ పెళ్లి చేయచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడిపోతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లో నన్నైనా అనుమానించుగాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్లిపోతా దేవుడా దేవుడా కళ్ళు మూసుకుంటా అవి చూస్తున్నావా బంగారం అంటే షకీల అని గుర్తించావు షకీల ఎస్ నా కారు పేరు షకీల సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింది సార్ సార్ మీరు కాపట్ట మనిషి కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ నీ త్వరగా మాట్లాడే ఇప్పుడే పోలీసులు స్టేషన్ సార్ ఇప్పుడు అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట మాటనండి సార్ మన ఇద్దరం ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ అండర్స్టాండింగ్ తోట కట్రానికి అంటర్స్టాండింగ్ ఈ తోట కట్టడానికి ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిష్ట అవ్వదు రిలాక్స్ అవ్వండి గురువు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్

హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ కూడా బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కారు గుద్దేశాడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్డు ఎంట్రన్స్లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పూడి చేయండి రేయ్ ఏంట్రా చేతిలో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్ ఏదిటి రేయ్ ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిదిలు పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్ని వచ్చాయో తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ తో బాగా చదువుకొని నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలు తొమ్మిదిలో ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాన్ని ఎందుకు పనికి రాకుండా పోతారు ఏం చేయమంటారు డాడీ ఏదన్నా డౌట్ అడిగితే ఎవరూ క్లియర్ చేయట్లేదు సరే ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ పెన్ ఒకటి రాసి చావదు దీన్ని మార్చేయాలి అన్నయ్య ఏంట్రా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనుకెళ్తాను నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి అనుకుంటాడా బేవర్స్ గాడి తెలుసుగా ఊరికే వెళ్లి చేయి కలుపు అదే ఎక్కువ ఒట్టి చేతి వెళ్తే నాకు అవమానంగా ఉండదు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇది మాత్రం నీకు అవమానంగా లేదా పోరా పెన్ను మార్చుకోవటం కాదు ముందు నీ క్యారెక్టర్ మార్చుకో వెళ్దాం ఏం టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా కట్టావా కట్టాను మావా చేతిలో ఏం లేదు పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకెళ్ళా లేదా లేదు వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడని చేస్తున్నావు అని వాడు ఫీల్ అవుతాడు జూలీకి వాడితే నాకు నా ఫ్రెండ్షిప్ లేదు ఓహో అలాగా జాగ్రత్తగా వెళ్ళండి ఏంటి మా పరిగెత్తికొస్తాను ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా సొంత అనదమ్మిలో ఏమి తీసుకెళ్లకుండా వెళ్తే మర్యాద ఇవ్వటం లేదు నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్లి కొడుకు వద్దు మా తీసుకెళ్ళరా సరే తొందరగా వచ్చేయండి అలాగే ఏమిటండి ఇది వయసులో ఉన్న పిల్లల్ని ఒంటరిగా పంపిస్తున్నారేంటి పంపిస్తే లేచిపోతారా వాళ్ళేమన్నా లేచి పోతారా ఆపోయా వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలే లేవు అది కాదు నీ చెప్పొచ్చేది ఏమిటంటే వాళ్ళని చూస్తుంటే నాకు తప్పుగా అనిపించటం లేదు నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో ఏంటంత పగలబడి నవ్వుకుంటున్నారు అదేదో నాకు చెప్తుంది నేను అవుతానుగా మేము పెళ్లికి వెళ్ళామా అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మా హోల్ తెలుగు మాస్టర్ అని నమస్కారం నమస్కారం మాస్టర్ మీరు ఎవరు మేము సార్ మీ ఓల్డ్ స్టూడెంట్స్ నేను అశోకిత్ జూలీ మీరు అండి అవునండి పెళ్లి తండ్రి కూడా మాకు తెలుసు అండి నేను చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం చాలా మంచి మనిషి ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది ఆయన భార్యని మీరెప్పుడు చేశారండి ఇప్పుడే డైనింగ్ హాల్లో ఎక్కడ చూసారు డైనింగ్ హాల్లో అప్పుడేమైంది ఆవిడని తీసుకెళ్ళి ఒకటే గొడవ ఆ బండావుడే మా మాస్టర్ గారు పెళ్ళం మరి ఆ సరసరాటినమ్మా ఎవరు ఆ ఇంటి పని మనిషి Jó. <laughs> <laughs> <Rendi>, nana. Nana? <laughs> ఏదో ఒక రోజు మీ వాడే అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాగా నీతో మాట్లేటరా నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది ఈ క్షణం ఇంట్లో ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది తాత ఆస్తి మీద కొడుకులు కాకుండా మన వాళ్ళకే ఆ పైనన్న తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమనే హక్కు లేదు ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటకు వెళ్ళాలి ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి లేదా అందరం కలిసి ఇక్కడే ఉండాలి చెప్పండి ఏం చేద్దాం రాజులే